హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ అందరికీ కూడా ధనధాన్యాలతో ఉండాలని చెప్పేసి ఆ లక్ష్మీ అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే మార్నింగ్ చక్కగా లేచి ఈ విధంగా వాకిళ్ళంతా నీట్గా చేసుకొని అష్టపద్మదళ ముగ్గును వేసుకొని రంగులతో అలంకరించుకున్నాను. చక్కగా ముగ్గు వేసుకుంటే లక్ష్మీ అమ్మవారు అయితే మన ఇంటికి వచ్చి కొలువై ఉంటారు. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోని అయితే గంధంతో కుంకుమతో అలంకరించుకోవాలండి. తర్వాత ఒక ఆసనాన్ని వేసుకొని దానిపైన ఎర్రని క్లాత్ని వేసుకొని పద్మ ముగ్గునైతే వరిపిండితో వేసుకున్నాను. నా దగ్గర మార్బుల్ లక్ష్మీదేవి విగ్రహం ఉంది. మార్బుల్ లక్ష్మీదేవి విగ్రహం కూడా పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా మామిడాకులు పెట్టుకొని శ్వేత గణపతిని అయితే ఈ విధంగా పెట్టుకొని నేనైతే పూజ చేసుకున్నానండి. గరిక దళాలతో పూజ చేసుకున్నాను. కలసం కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. అమ్మవారికి అయితే నేనైతే కాసుల పేరు తీసుకున్నానండి ఈ సంవత్సరం. ఈ విధంగా అమ్మవారికి అయితే కాసుల పేరును అలంకరించుకున్నాను. అమ్మవారికి ఫస్ట్ వేసుకుంటే చాలా మంచిది కదండి. ఈ విధంగా గులాబీ పువ్వులతోనూ చామంతి పువ్వులతోనూ చక్కగా లక్ష్మీ అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. తర్వాత నా దగ్గర మార్బుల్ లక్ష్మీదేవి విగ్రహం ఉంది. ఈ విగ్రహానికి కూడా చక్కగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇరువైపులా కూడా పసుపు కుంకుమలు పెట్టుకున్నానండి. అదేవిధంగా వినాయ ఏనుగులను కూడా పెట్టుకున్నాను. తర్వాత వినాయకుడికి కూడా ఈ విధంగా చక్కగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని గరికపూసతో పూజ చేసుకున్నాను. ఈ విధంగా పువ్వులతో అలంకరించుకున్నాను. తర్వాత కలసం అండి. కలసం అయితే ఒక చెంబు తీసుకొని రాగి కానీ ఇత్తడి కానీ చెంబు తీసుకొని చక్కగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకున్న తర్వాత అందులో వాటర్ వేసుకొని జవ్వాది పౌడరు, పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ వేసుకోవాలి. కొబ్బరికాయను తీసుకొని ఈ విధంగా జాకెట్ ముక్కను పెట్టుకొని అమ్మవారి నా అమ్మవారికి అయితే ఈ విధంగా బొట్టు పెట్టుకొని చక్కగా ఈ విధంగా పువ్వులతో అలంకరించుకోవాలండి. తర్వాత ఈ విధంగా మన దగ్గర ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళుతో అమ్మవారికి మనం పెట్టుకోవాలి నైవేద్యంగా. అదేవిధంగా నేనైతే చీర జాకెట్ ముక్కలు పెట్టుకున్నానండి. నేనైతే ప్రతి సంవత్సరం కూడా ఐదు ఐదుగురు ముత్తైదులకైతే నేను తాంబూలం ఇచ్చుకుంటాను. అదేవిధంగా నేనైతే పులిహార, గారెలు, బూరెలు, పరమాన్నము, ఈ విధంగా తీపి గారెలు కూడా వండుకున్నానండి. మనకి ఏమొస్తే వండుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టుకొని అమ్మవారికి అయితే చక్కగా పూజనైతే చేసుకోవాలండి. మనకి ఏది రాదని అనుకుంటే ఒక పరమాన్నాన్ని అయినా వండుకొని పెట్టుకోవచ్చు. అమ్మ మీద మనం ప్రేమతో పూజ చేసుకోవాలి. ఆ విధంగా పూజ చేసుకుంటే లక్ష్మీ అమ్మవారి కటాక్షం అయితే మనకు కరు కలుగుతుంది. భక్తి శ్రద్ధలు ప్రధానమండి. ఈ విధంగా ధూపాన్ని అయితే సమర్పించుకోవాలండి. నేనైతే రెండు వైపులా కూడా ఈ విధంగా దీపాలు అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి అయితే ఒకసారి ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించాలి.
లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి అయితే పువ్వులతో పూజనైతే చేసుకోవాలండి. మన దగ్గర ఉన్న వస్తువులను అయితే అమ్మవారికి పాల్లో ఒకసారి కడిగేసి వేసుకోవాలి. ఈ విధంగా అమ్మవారికి అయితే అలంకరించుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకున్నాను. ఈరోజు చెరుకు గడతో దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. అందుకోసమని చెరుకు ముక్కలు తీసుకొని ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్టులు అయితే పెట్టుకొని వీటిపైన పువ్వొత్తులను అయితే పెట్టుకోవాలండి. కిందనైతే తమలపాకులు వేసుకున్నాను. ఈ విధంగా పువ్వొత్తులు వేసుకొని దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చెరుకు గడల మీద పువ్వొత్తులను అయితే పెట్టుకున్నానండి. అష్టలక్ష్ములకు ఈ విధంగా పువ్వొత్తులను అయితే చెరుకు రసం చెరుకు గడల మీద వెలిగించుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి చెరుకు రసం అంటే చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా ఒక చెరుకు ముక్కను తీసుకొని మధ్యకి కట్ చేసుకొని ఈ విధంగా పువ్వొత్తులను అయితే నెయ్యిలో కొంచెం సేపు నానబెట్టిన తర్వాత ఈ విధంగా పువ్వొత్తులను అయితే వెలిగించుకోవాలండి. ఈ విధంగా పువ్వొత్తులను అయితే వెలిగించుకున్నానండి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి పూజ అయితే ఈరోజు నేను చేసుకున్నానండి. అందరూ కూడా ఈరోజే చేసుకుంటారు. ఎందుకంటే పౌర్ణమికి వచ్చిన శుక్రవారము పూజనైతే చేసుకుంటారు. ఎవరికైనా వీలు వీలు కుదరదు, లేడీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే వాళ్ళకి అనుకో అనుకో ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడు చేసుకుంటారు. చక్కగా లక్ష్మీ అమ్మవారికి అయితే నేను చాలా చక్కగా పూజనైతే చేసుకున్నానండి. నాకు చేతనైనంతలో ఏమైనా ఈ పూజలో నేను తప్పులు చేసి ఉంటే లక్ష్మీ అమ్మవారు అయితే నన్ను క్షమించమని వేడుకుంటున్నానండి. ఎందుకంటే మనం పూజ అంతా చేసిన తర్వాత ఒకసారి లక్ష్మి మనం ఏ పూజ చేసినా సరే ఏమైనా తప్పులు ఉంటే మన్నించమ్మా అనేసి అని చెప్పేసి అమ్మనైతే వేడుకోవాలి. ఈ విధంగా మీరు కూడా పూజ చేసుకోండి, అష్ట ఐశ్వర్యాలు పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.